మహాదేవ శ్రీమాత్రే నమః. ఇరవై ఆరవ తారీఖు ఏకాదశి, సఫల ఏకాదశి. మార్గశిర మాసంలో అంటే ధనుర్మాసంలో వచ్చేటువంటి ఏకాదశి. ఇది మనకు మన పనులను నిర్వ ఏవైతే పనులు అనుకుంటున్నామో ఆ పనులను నిర్విజయంగా పూర్తి చేసేటువంటి సఫల ఏకాదశి రోజు మీరు తప్పకుండా స్వాతి నక్షత్రం కూడా మనకు ఉండడం జరుగుతున్నది. రాహు నక్షత్రం ఇది కనుక ఎవరైతే లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి పూజలలో పాల్గొంటారో లేదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకుంటారో, అదేవిధంగా ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా కూడా దానిమ్మ పండ్లను దానంగా ఇవ్వండి, కివీ పండ్లను దానంగా ఇవ్వండి, అరటి పండ్లను దానంగా ఇవ్వండి, లేదా వస్త్రాలను దానంగా ఇవ్వండి. దీనివల్ల మీ పనులన్నీ కూడా అద్భుతంగా కూడా ముందుకు వెళతాయి. జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా కొంతమేర విష్ణు యొక్క ప్రీతి అనేటువంటిది మీకు లభించి తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం పొందుతారు. మరొక విషయం ఏమిటంటే ధనుర్మాసంలో ఎక్కడైనా కూడా వైష్ణవ ఆలయాలలో అద్భుతంగా కూడా కన్నులార విందుగా కూడా అలంకార ప్రియుడు అంటేనే వెంకటేశ్వర స్వామి. మరి అలాంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి యొక్క ఏకాదశి పర్వదినాన తప్పకుండా స్వామివారికి మీరు అభిషేకం కానీ, అర్చన కానీ, లేదా స్వామివారికి సుగంధ ద్రవ్యాలలో ఇష్టమైనటువంటిది పచ్చకర్పూరం. పచ్చకర్పూరము చక్కగా కూడా స్వామివారికి నివేదించే ప్రయత్నం చేయండి. కుదిరితే ఈ యొక్క పచ్చకర్పూరమును చక్కగా కూడా పొడి చేసి ఈ యొక్క పొడిని మొత్తము కూడా ఒక బాటిల్లో కానీ లేదా ఒక చెంబులో కానీ కలిపేసి ఆ యొక్క నీటిని స్వామివారికి నివేదన చేయమనండి. లేదా పాదాల మీద ఒక చుక్కనన్నా పోయమని చెప్పండి. అందులో నాలుగు తులసి దళాలు వేసి ఎప్పుడైతే ఇది స్వామివారి యొక్క పాదాల చెంత ఏరుతుందో ఇది మనకు ఒక రక్షలాగా మనకు ఉంటుంది. సో అప్పుడు దీనిని మనము త్రాగే అటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రక్ష ఈ యొక్క తీర్థం అవుతుంది. అది దీనిని మీరు కానీ మీ పిల్లలు కానీ తీసుకున్న లేదా స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకొని స్నానం చేసిన కొంత, అదేవిధంగా మన శరీరంలో ఉండేటువంటి మలినాలు కావచ్చును, అదేవిధంగా నెగిటివిటీ అనేటువంటిది దూరం అవుతుంది. కనుక ఈ యొక్క ఏకాదశి రోజు స్వామివారికి ఒక కొబ్బరి బోండాన్ని కొబ్బరి బొండాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. గుళ్ళో ఉండేటువంటి బ్రాహ్మణులకు కొబ్బరి బొండము చక్కగా పచ్చగా ఉండేటువంటిది, గ్రీన్ కలర్లో, ఎక్కడ ఇక్కడ మరకలు ఏమి లేకుండా ఉండేటువంటి గ్రీన్ కలర్లో ఉండేటువంటి ఒక కొబ్బరి బొండాన్ని, మంచి కొబ్బరి బొండాన్ని మీ పిల్లలతో కానీ, లేదా మీరైనా వివాహానికి ఎదురు చూస్తూ ఉండేటువంటి వారైనా, లేదా భార్యాభర్తలలో గొడవ ఉండేటువంటి వారైనా, లేదా కొంత వ్యాపారం డల్గా ఉంది అనుకునేటువంటి వారైనా కూడా ఇక్కడ ఒక కొబ్బరి బోండము లేదా ఒక గుమ్మడికాయ. గుమ్మడికాయలో రెండు రకాలు ఉన్నాయి. ఇక్కడ బూడిద గుమ్మడి ఉంది, ఇంకొకటేమో రాచ గుమ్మడి ఉంటుంది. అంటే మనకు వంట గుమ్మడి, మనం భోజనం చేసేటువంటి గుమ్మడి. ఈ గుమ్మడిని మీరు గుమ్మడికాయను చక్కగా గుండ్రంగా ఉండేటువంటి గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకునేది బూడిద గుమ్మడి, ఇది కాదు. వంటలో వాడేటువంటి యొక్క బూడి మన యొక్క గుమ్మడికాయను మీరు తీసుకొని ఇదైనా మీ కుమార్తె వివాహానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో కుమార్తె చేతుల మీదుగా బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కుమార్తె చేతుల మీదుగా బ్రాహ్మణులకు కొంత దక్షిణ పెట్టి దానం ఇప్పించే ప్రయత్నం చేయండి ఈ యొక్క ఏకాదశి రోజు. నెక్స్ట్ ద్వాదశి రోజు తప్పకుండా ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండి దానం ఇచ్చిన తర్వాత ద్వాదశి రోజు ఖచ్చితంగా కూడా మీరు సాహిత్య దానం మళ్ళీ ఇవ్వండి. ఇచ్చి మీ యొక్క ఫాస్టింగ్ను విరమించుకోండి. ఈ సఫల ఏకాదశిని తప్పకుండా వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. All the best.